Paadi Pantalu Channelను వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ డి మోహన్ రెడ్డి, ప్రధాన శాస్త్రవేత్త అపలాలు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, లాం, గుంటూరు. సోయా చిక్కుల్లో సస్యరక్షణ గురించి మనము ఈరోజు చర్చిస్తాం. ఈ యొక్క సస్యరక్షణలో వివిధ రకాల పురుగులు, తెగుళ్ళు ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. వీటిని సమర్థవంతంగా సరైన సమయంలో గమనించి అరికట్టినట్లయితే ఈ సోయా చిక్కుడు పంటల్లో మనము అధిక దిగుబడులు పొందడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. మొదటిగా మనం చిత్త పురుగులు, ఆకు రసం పీల్చు పురుగుల గురించి పరిశీలించినప్పుడు ఆకుల్లోని రసం పీల్చేసి పసుపు మరియు గోధుమ రంగులోకి మారి దిగుబడులు తగ్గుతాయి. తామర పురుగులు ద్వారా వచ్చే మొవ్వకుళ్ళు, తెల్లదోమ ద్వారా మొజాయిక్ తెగులు వ్యాపిస్తుంది. వీటి నివారణకు పురుగు మందుతో విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి. పైరుపై ఆశించిన అప్పుడు దాన్ని వెంటనే గమనించి ఎసిపేట్ 1 గ్రాము లేదా డైమిథోయేట్ 2 మీటర్ల లీటర్ కలిపి పిచికారీ చేయాలి. ఇక రెండవది ఆకుగూడు పురుగు. ఈ పురుగు ఆకులను కలిపి గూడులా కట్టుకొని దానిలో ఉండి ఆకులోని పత్రరహితాన్ని గీకి తింటాయి. దీని నివారణకు ఎసిఫేట్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇక సోయా చిక్కుల్లో మరొక ముఖ్యమైన పురుగు ఆకుముడత పురుగు. ఈ పురుగు ఆకుల అంచులను కలిపి పత్ర హరితాన్ని గీకి నష్టపరుస్తుంది. ఈ యొక్క పురుగు ఉధృతి బెట్ట పరిస్థితిలో ఎక్కువగా ఉంటుంది. దీని నివారణ లీటర్ నీటికి ఎసిఫేట్ 1 గ్రాము, క్లోరోఫైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. అలానే కాండం తొలిచే ఈగ. ఈ యొక్క పురుగులు లేత కాండంపై చిన్న చిన్న గుంటలు చేసి గుడ్లను పెడతాయి. గుడ్ల నుండి వెలువడిన పురుగులు కాండములో చేరి తినడం వలన మొక్కలు వడలి సమూలంగా నాశనం అవుతాయి. ఇమిడాక్లోప్రిడ్ మందు 5 మిల్లీలీటర్లతో 1 కేజీ విత్తనానికి శుద్ధి చేయడం ద్వారా ఈ పురుగును అరికట్టవచ్చు. పైరుపై ఆశించినప్పుడు ఎసిపేట్ 1 గ్రాము లేదా డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పెంకు పురుగు. ఈ పురుగు కాండం మీద అర్ధచంద్రాకారంలో రంధ్రము చేసి లోపలకు పోయి ప్రధాన కాండము మరియు పక్క కొమ్మల లోపల పదార్థము తినుట వలన కొమ్మలు చివరి భాగాలు ఎండిపోతాయి. దీని నివారణకు క్లోరిఫైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇంకొక ముఖ్యమైన పురుగు పొగాకు లద్దె పురుగు. ఈ పురుగు ఆకుల్లోని పచ్చని పదార్థాన్ని గీకి తినడం వల్ల ఆకులు జల్లెడగా మారుతాయి. ఈ రంధ్రాలు చేసి ఆకులను పూర్తిగా మరియు పువ్వులను కాయలను కూడా తింటూ ఉంటాయి. దీని నివారణకు పురుగు మందులు 2 దశల్లో క్లోరోఫైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ పురుగును సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. మరియు ఈ యొక్క పంటలో మరొక ముఖ్యమైన పురుగు పేనుబంక. ఇది పంట పూత దశలో ఉన్నప్పుడు పూతను లేదా లేత కాయలను ఎక్కువగా ఆశిస్తుంది. దీని నివారణకు అస్టెమాప్రిడ్ 20% SP litre నీటికి 1 గ్రాము చొప్పున లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.5 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని పిచికారీ చేసినట్లయితే దీన్ని అరికట్టవచ్చు. ఇక తెగుళ్ల విషయానికి వచ్చినప్పుడు మొవ్వకొళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగులు మొదలగునవి ప్రాధాన్యముగా చెప్పుకొనబడతాయి. మొదటగా మొదటి కొళ్ళు గురించి చర్చించినట్లయితే ఇది తామర పురుగుల ద్వారా ఈ తెగులు వ్యాప్తి చెందుతుంది. తెగులు సోకిన లేత మొక్కల ఆకులు గిడసబారిపోతాయి, తర్వాత ఎండిపోతాయి. తామర పురుగుల నివారణకై విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి. ఒకవేళ పైరుపై ఇది ఆశించినప్పుడు డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.4 మిల్లీలీటర్లు లేదా థయోమిథాక్సామ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇలానే మరొక ముఖ్యమైన తెగులు ఆకుమచ్చ తెగులు. ఇది ఆకులపై పసుపు రంగు మచ్చలు ఏర్పడి ముదుర గోధుమ రంగులోకి మారుతాయి. దీని నివారణకు 10 లీటర్ల నీటికి 1.5 గ్రాముల పోషామైసిన్ మరియు 30 గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ కలిపి 2 నుంచి 3 దఫాలుగా 10 రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. LSB 1, MACS 58, PK 472 అనే రకాలు ఈ యొక్క తెగులును తట్టుకుంటాయి. ఇక మరొక ముఖ్యమైన తెగులు పల్లాకు తెగులు. ఇది తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందే వైరస్ తెగులు. తెగులు సోకిన మొక్కల ఆకులు కాయల మీద పసుపు పచ్చ పొడ ఏర్పడి మొక్క పసుపు రంగులోకి మారడం జరుగుతుంది. దీని నివారణ లీటర్ నీటికి 1 గ్రాము ఎసిపేటు లేదా ఎస్టామాప్రిడ్ని 1 లీటర్ నీటికి కలిపి 2-3 సార్లు పిచికారీ చేసుకోవాలి. మరొక ముఖ్యమైన తెగులు తుప్పు తెగులు లేదా కుంకుమ తెగులు. ఇవి ఆకులపై గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. తెగులు తీవ్రత దశలో ఆకులపై రంగు పొడి ఏర్పడుతుంది. నివారణకు లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల హెగ్జాకొనాజోల్ లేదా 1 మిల్లీలీటర్ల ప్రొపకొనాజోల్ కలిపి వారం వ్యవధిలో అవసరాన్ని బట్టి 2 నుంచి 3 సార్లు పిచికారీ చేసుకుని సమర్థవంతంగా అరికట్టవచ్చు. మనం చెప్పుకున్న విధంగా సస్యరక్షణ పద్ధతులను పాటిస్తూ సోయా చిక్కుడు సాగు చేసుకున్నట్లయితే రైతు సోదరులు అధిక దిగుబడులు సాధించడమే కాకుండా మంచి ఆదాయం కూడా పొందవచ్చు. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.